మరి కంటోన్మెంట్లు వాళ్ళు బీజేపీ ప్రభుత్వం అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు మన రాగిడి లక్ష్మారెడ్డి అన్న ఎంపీ అయిందనుకో, నా లెక్క దుమ్ము లేపుతాడు, దుమ్ము లేపుతాడు, దుమ్ము లేపుతాడు. దయచేసి అందరికి కూడా చెప్తున్నా, మన రాగిడి లక్ష్మారెడ్డిని ఎంపీ గెలిపియాలి, గెలుస్తాడు. ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాయా, డైరెక్ట్ రమ్మని ఛాలెంజ్ కూడా చేస్తాం మేము. మా ఎంపీ గెలుస్తున్నాడు, మా ఎమ్మెల్యే గెలుస్తాడు, ఓపెన్ ఛాలెంజ్ చేస్తాం ఈ రెండు సీట్లను. ఎందుకంటే గ్యారెంటీ ప్రజలు మా దగ్గర ఉన్నారు. మేము ప్రజలకు సేవ చేస్తాం, అన్ని రకాల సేవ చేస్తాం. మాకు ఓటు అడిగే హక్కు ఉన్నది కాబట్టి మాకు ఆ నమ్మకం కూడా వచ్చింది. మా KCR కాలుకు నొప్పి అయినా ఆపరేషన్ అయినా బస్ యాత్ర ఊరు ఊరు జిల్లా జిల్లా ప్రజలు ఎంత పెద్ద ఆదరణ. అసలు కాంగ్రెస్ బీజేపీకి మనుషులే లేరు, సభలన్నీ ఫెయిలు, ఎక్కడెక్కడ ఫ్లాప్, వాళ్ళ షోలన్నీ ఫ్లాప్ షోలు పోతున్నాయి, పరేషాన్ అవుతున్నాయి. మేము పది పదకొండు అంటున్నాం, మాకు పద్నాలుగు కూడా రావచ్చు, మాకు లెక్క కూడా తెలుస్తలేదు. ఎందుకంటే రోజు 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 మా క్రాప్ పెరుగుతుంది, రోజు మా సర్వే రిపోర్ట్ రోజు రోజు పెరుగుతుంది. ఇప్పుడు మా సర్వే రిపోర్ట్ ఎంత ఉంది గుర్తా? ముప్పై ఎనిమిది ముప్పై నలభై రెండు, వాళ్ళది ఇరవై ఎనిమిది బీజేపీ, ఇరవై ఏడు కాంగ్రెస్. థర్డ్ ప్లేస్ మా దగ్గర. అంత ఘోరం అసలు నాకే విచిత్రం అనిపిస్తుంది, అంత గ్రాఫ్ పెరిగిపోయింది, అంత ఇది వచ్చేసింది. మా అన్న ఎన్ని నోములు మోసిండు, ఎంత కష్టపడ్డాడు, ప్రజలకు పేద ప్రజలకు ఎంతో సేవ చేసిండు ఆయన. మంచి ఇరవై ఐదేళ్ల సేవ చేసుకుంటుండే, అవన్నీ సక్సెస్ అవుతున్నాయి. ఆమె కూడా వాళ్ళ నాయన మీదికెళ్ళి వాళ్ళ బిడ్డ వాళ్ళ అక్క చెల్లె మీదికెళ్ళి చూస్తున్నారు. సాయన్న మీదికెళ్ళి మిమ్మల్ని కూడా చూస్తున్నారు అందరు. జర మంచిగా రాయండి, మంచిగా చూడండి, మంచిగా పేపర్లో పెట్టండి. ఎందుకంటే ఆయన మీ అందరికి కూడా సేవ చేసిండు, కష్టపడ్డాడు ముప్పై ఏళ్ళ సంది. ఆయన ఆత్మ శాంతి చేయాలంటే మన సాయన్న బిడ్డను గెలిపియాలి మనం. కాబట్టి మనం మనం ఆ సాయన్న రుణం తీర్చుకోవాలంటే సాయన్న బిడ్డకు ఓటేయాలని మీ అందరికి కూడా మనవి చేస్తున్నా.